అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో గురువారం నాడు తెలుగుదేశం పార్టీ నాయకులు కొట్టగుళ్ళి సుబ్బారావు ఆధ్వర్యంలో డివిజన్ ఆటలు పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఆటల్లో దెబ్బలు తగిలిన పిల్లలకి మెడికల్ ట్రీట్మెంట్కి 10,000 రూపాయలు ధన సాయం చేశారు. ప్రతి గిరిజన చెల్లెమ్మకి తోడుగా ఉంటానని, ఏ ఆర్థిక సహాయం కావాలన్నా ముందుంటానన్నారు. అలాగే వాళ్ళ జిమ్లో ఫ్రీ కోచింగ్ ఇప్పిస్తానన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి జిమ్ కోచింగ్ నేర్చుకోవచ్చు అని తెలిపారు. ఈ సందర్భంగా పాడేరు డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ మాట్లాడుతూ స్టూడెంట్స్ అంతా ఆసక్తితో క్రీడల్లో పాల్గొంటున్నారు అని, క్రీడల్లో ముందుకు వస్తున్న గిరిజన మహిళలను చూసి ఎంతో గర్వకారణమని ఆయన తెలిపారు.
అలాగే ASR జిల్లా పీడీ తరఫున మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. గవర్నర్ సుబ్బారావు గారు, అలాగే ASR
One, two, three, start.
Incharge DO గారు, అలాగే ప్రిన్సిపాల్ గారు మరి రిబ్బన్ కట్ చేస్తూ ఓపెన్ చేశారు. వారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Sir, volleyball బంతి ఎవరు లేరండి ఒకసారి.
అందరికీ నమస్కారం. I wish you all the success for my childrens. ఈ యొక్క స్కూల్ ఫెడరేషన్ గేమ్స్కి పార్టిసిపేట్ చేసినటువంటి నా చిట్టి పొట్టి చెల్లెలందరూ కూడా చక్కగా ఆడి మంచి పేరు మీ స్కూల్కి, ఇందాక మరి మా ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు మీ ఊరికి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని కోరుకుంటూ, మరి స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ అతిథులు పెద్దలు ఇన్ఛార్జ్ DO గారికి, అలాగే ప్రిన్సిపాల్ డిగ్రీ కాలేజ్ మా మామగారు చిట్టబ్బాయి గారికి, అలాగే SGH secretary federation schools game Suribabu గారికి, శంకర్ మాస్టర్ గారికి, అలాగే నా తోటి మిత్రులందరూ కూడా స్పోర్ట్స్ పీడీ మాస్టర్లందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పిల్లలు, మీకు అందరూ కూడా ఒకటే తెలియజేస్తున్నాను, స్పోర్ట్స్ అనేది మెంటల్ ఎబిలిటీ గేమ్. ఇవన్నీ కూడా మీకు అన్ని విధాలుగా దోహదపడుతుంది మీకు అందరూ కూడా. ఈ అందులో ఆ వాలీబాల్ ప్లేయర్స్ ఒక ఆరుగురు ఎందుకు సెలెక్ట్ అయ్యారు? మీకు టాలెంట్ ఉంది కాబట్టి. అలాగే ఖోఖోలోని కానీ, అలాగే నెక్స్ట్ ఇంకా వివిధ గేమ్స్ ఏమైనా కండక్ట్ చేస్తున్నారు కానీ, వీళ్ళన్నింటిలో మీ స్కూల్లో మీరే ఎందుకు సెలెక్ట్ అయ్యారు? Because you have an talent. మీ టాలెంట్ని ఎప్పుడు కూడా ప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు మంచి నిష్ణాతులైనటువంటి పీడీ మాస్టర్స్ ఉన్నారు, మంచి గురువులు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మీ వెనకాల ఉన్నటువంటి పీడీ మాస్టర్లు అందరూ కూడాను నా చిన్నప్పటి నుంచి మొత్తం అంతా మేము అందరూ కలిసి పెరిగిన ఉన్నాయి. కాకపోతే వాళ్ళు బాగా చదువుకొని స్పోర్ట్స్లో వెళ్ళారు, నేను చదువుకొని పాలిటిక్స్లో వెళ్ళాను, అంతే. ఎవరి ఇంట్రెస్ట్లో వాళ్ళ ఫీల్డ్లో వెళ్ళాం. మీరందరూ కూడా చక్కగాను మీరు మనోధైర్యం తెచ్చుకొని, అమ్మ మనం ట్రైబల్ పీపుల్, అమ్మ మన ట్రైబల్ ఆడపడుచులు మనం పైకి మనకి తీసుకువెళ్ళలేరేమో. మీకు టాలెంట్ ఉంటే ఎక్కడైనా మీరు వెళ్ళొచ్చు. So prove your talent. అలాగే ప్రతి ఒక్కరు కూడాను చక్కగాను విశ్లేషిస్తూ మీ కోచెస్ మాటలు, ఎందుకంటే ఈరోజు వాళ్ళందరూ కష్టపడ్డారు కాబట్టి ఈరోజు బెస్ట్ పీడీస్ అయ్యారు. పీడీస్ దగ్గర మొత్తం అంతా కూడాను సలహాలు సూచనలు.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.